ధనుర్మాసం గోదాదేవికి ఎంతో పవిత్రమైన మాసమన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. భగవన్నామ స్మరణ సేవలో ఉన్న తృప్తి ఎందులో ఉండదన్నారు. జీవితం అంటేనే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, పడుతూ లేస్తూ ఉంటాం. వాటన్నిటికీ పరిష్కారం ఒక్కటే భగవంతుడని, భగవన్నామ స్మరణ ఆ దేవుడి సేవలోనే అన్ని రకాల మానసిక ప్రశాంతతకు మార్గమన్నారు. సిద్దిపేట పట్టణంలోని గణేష్ నగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ధనుర్మాసం సందర్భంగా జరిగిన శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఆలయం ప్రత్యేకత మాటల్లో చెప్పలేనన్నారు. ప్రతి సంవత్సరం శ్రీ సీతారామచంద్ర కళ్యాణం, హనుమాన్ దీక్ష స్వాములకు ప్రతి ఏటా ఉచిత అన్నదాన కార్యక్రమం ఎంతో బాగా భక్తి శ్రద్ధలతో అందరూ కలిసిమెలిసి కులమతాలకు అతీతంగా చాలా గొప్పగా నిర్వహిస్తారన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో ఉత్సాహం, ఒక ధైర్యం, మంచి ప్రేమతో మీ అందరి ఆహ్వానం, ఆత్మీయత ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందన్నారు. అంతకుముందు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ నిర్వాహకులు హరీష్ రావును సత్కరించారు.
ఉంటాం, లేస్తూ ఉంటాం. వాటన్నిటికీ పరిష్కారం ఒక్కటే, భగవంతుడి సేవ. ఆ దేవుడి సేవలోనే అన్ని రకాల మానసిక ప్రశాంతత, జీవితానికి ఒక అర్థము, ఎంతో ఇది ఉపశమనం కలిగేటువంటిది ఒక దేవుడి స్మరణంలోనే దొరుకుతుంది మనకు, అది ఎక్కడా దొరకదు. ఇలాంటి కార్యక్రమాలు తప్పకుండా మనకు మంచి ఉత్సాహాన్ని, మంచి ఆరోగ్యాన్ని, ఆ భగవంతుడి కృప వల్ల అంతా బాగా జరుగుతుందని చెప్పి నేను కూడా భావిస్తూ ఉంటాను. తప్పకుండా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు కొనసాగాలి.